నమస్కారం. మీరు చూస్తుంది సారంగపాణి స్వామివారి దేవాలయం కుంభకోణం. ఇది శ్రీ మహావిష్ణువుకున్న నూట ఎనిమిది దివ్యదేశంలో ఇది ఒకటి. అలాగే స్వామివారికి ఉన్న పంచరంగ క్షేత్రాలలో ఇది ఒకటి. పంచరంగ క్షేత్రాలు ఐదు ఉన్నాయి. వాటిల్లో శ్రీరంగం, శ్రీరంగపట్నం, మిగతావి నాకు గుర్తులేదు. ఇది ఒక అందులో ఒకటి. సో తప్పకుండా మనం చూడవలసిన దేవాలయాలలో ఇది ఒకటి. కుంభకోణంలోని ప్రధానమైన దేవాలయం. ఇక్కడే శ్రీ మహావిష్ణువు లక్ష్మీ అమ్మవారిని వివాహం చేసుకున్నారు. భృగు మహర్షి పాదం తాకిన తర్వాత లక్ష్మీ అమ్మవారు భూలోకానికి వచ్చి పక్కనే ఉన్న సోమేశ్వర స్వామివారి దేవాలయంలో ఉన్న కోనేరులో ఉద్భవించారు. స్వామివారు మరలా భూలోకానికి వచ్చి మహాశివుడి సమక్షంలో అమ్మవారిని అయ్యవారు వివాహం చేసుకున్న ప్రదేశమే ఈ సారంగపాణి దేవాలయం. సారంగపాణి అంటే ధనస్సు పట్టిన స్వామివారు అని అర్థం. ఇక్కడ ప్రధాన దైవం శ్రీ మహావిష్ణువు.